Jejuri Mallana మార్తాండకు ప్రసిద్ధమైన ఆలయంగా జేజూరిని చెప్పుకుంటారు. maharastra, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల ప్రజలకు mallamamarthanda ఇంటి దైవంగా భావిస్తారు. అసలు ఈ జైజూరిని ఎలా చేరుకోవాలి, ఈ jejuri ఆలయ ప్రత్యేకతలు ఏంటి తెలుసుకుందాం. అనుకోకుండా ఆ ఆలయానికి వెళ్ళిన నాకు అనేక విషయాలు ఈ ఆలయం గురించి తెలిసిన తర్వాత ఆశ్చర్యాన్ని కలిగించాయి. సాయిబాబా షిరిడీకి వెళ్ళడానికి, shivajimaharaj తండ్రిని కలవడానికి, అలాగే అన్ని మతాలకు అతీతంగా పూజలు అందుకోవడానికి, పసుపుతో సంబరాలు చేసుకోవడానికి jejuri ఆలయం చాలా ప్రత్యేకమైందిగా తెలిసింది. దానితో కొంత సమాచారాన్ని సేకరించి ఈ వీడియో ద్వారా jejuri ఖండోబా ఆలయం యొక్క విశిష్టతను మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తా. jejuri pune నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు బాగా అనుసంధానించబడి ఉంటుంది. pune నుండి ప్రభుత్వ బస్సులను తీసుకోవచ్చు, లేదా jejuri చేరుకోవడానికి ప్రైవేటు క్యాబ్లు అనేకం ఉన్నాయి. అలాగే jejuri రైల్వే స్టేషన్ ఖండోబా ఆలయానికి సమీపంలో ఉంటుంది. pune నుంచి mumbai వంటి ప్రాంతాల నుంచి jejuri చేరుకోవడానికి రైళ్లు కూడా ఉన్నాయి. pune విమానాశ్రయం jejuri పట్టణానికి సమీపంలో ఉంటుంది. కాబట్టి ఏ విధంగా jejuri ఆలయాన్ని చేరుకోవాలి అన్నా అన్ని రకాల వసతులు ఉన్నాయి. అసలు ఈ ఖండోబా అంటే ఎవరు? ఈ ఖండోబాను ఎవరు పూజిస్తారు? ఖండోబాను వ్యవసాయం, గొర్రెల కాపరి, వేటగాడు, గిరిజన, యోధుడు, లింగాయత్ మరియు కొన్ని బ్రాహ్మణ వర్గాలకు ప్రధాన దేవతగా కొలుస్తారు. వివిధ కులాలు మరియు వర్గాల సమానత్వాన్ని సూచించడానికి ఖండోబా వివిధ వర్గాలకు చెందిన స్త్రీలను వివాహం చేసుకున్నాడని ఇక్కడి ప్రజల బలమైన నమ్మకం. ఖండోబా యొక్క నాలుగో భార్య తోటమాలి అని, ఐదవ భార్య నూనె నొక్కే కులానికి చెందిందని ఇక్కడ గ్రామస్తులు చెబుతూ ఉంటారు. ఖండోబా బ్రాహ్మణ వర్గాలకు ప్రధాన దేవత కానప్పటికీ అతను కొన్ని దేశస్థ బ్రాహ్మణ కుటుంబాలకు కుల దేవతగా కొలువు తీరాడు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఖండోబాకు చాలా మంది ముస్లిం భక్తులు కూడా ఉన్నారు. ఒకప్పుడు మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ దండయాత్ర సమయంలో ఖండోబా శక్తులచే తరిమివేయబడ్డాడని చెబుతాడు. అప్పటి నుంచి ముస్లింలు అతన్ని అజ్మత్ ఖాన్ లేదా మల్లు ఖాన్ అని పూజిస్తారు. మల్హారి మహత్యం అనే సాహిత్య రచన ప్రధాన మూలాలలో ఖండోబా ఆలయానికి సంబంధించి అనేక విషయాలు నిగుప్తమై ఉన్నాయి.
మల్హారి అంటే యోధరాజు. మల్హారి మార్తాండా అని పిలవడానికి అనేక కారణాలున్నట్టుగా ఈ చరిత్ర పుస్తకం చెబుతుంది. ఖండోబా మరియు మల్లా మరియు మణి అని పిలువబడే రాక్షసుల మధ్య జరిగిన యుద్ధం మార్తాండ భైరవ భగవానుడి పుట్టుక వెనుక ప్రధాన కథగా చెబుతూ ఉంటారు. అసలు కథలోకి వెళ్తే మల్లా, మణి అనే రాక్షస సోదరులు బ్రహ్మదేవుడి నుంచి వరం పొంది ప్రపంచంలో విధ్వంసం సృష్టిస్తున్నారని కథ చెబుతుంది. భూమిపై వారు సృష్టిస్తున్న విపత్తుకు దేవతలందరూ చిరాకు పడ్డారు, కానీ వాటిని నాశనం చేయలేకపోయారు. కాబట్టి వారు ఈ రాక్షసులను నాశనం చేయమని శివుడిని ప్రార్థించారు. అప్పుడు ఖండోబా అంటే శివుడి రూపం జన్మించింది. చివరగా మల్లు మరియు మణి యుద్ధంలో చంపబడ్డారు. ఈ యుద్ధం మొత్తం ఆరు రోజులుగా జరిగినట్టు తెలుస్తోంది. మరణిస్తున్నప్పుడు మణి తన తెల్లని గుర్రాన్ని ఖండోబాకు సమర్పించి క్షమించమని కోరుతాడు. jejuri ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మల్హార్ మార్తాండా దర్శనం తర్వాత కుడివైపు ఈ గుర్రానికి సంబంధించి ఇప్పటికీ పూజలు జరుగుతోంది, మనం చూడొచ్చు. మేమనే జైజూరికి సంబంధించి పరిశోధనలు చేసిన సమయంలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. నా పరిశోధనలో కనుగొన్న వాటిలో ప్రధానమైనది లార్డ్ ఖండోబా మరియు అతని భార్య మాల్సాదేవి బంగారం మరియు వెండి ఆభరణాల జాబితా. ఆ సమయంలో శ్రీ మార్తాండ్ సంస్థాన్ jejuri అత్యంత సంపన్నమైన ఆధ్యాత్మిక సంస్థ అని తెలుసుకుంటే పాఠకులు ఆశ్చర్యపోతారేమో అని ఆయన రాసిన పుస్తకంలో పొందుపరిచారు. అంతేకాదు, ఇతర ముఖ్యమైన ఫలితాలు ఆ కాలంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ మరియు సాంస్కృతిక సంఘటనల గురించి కూడా వివరించారు. అలాగే jejuri ఆలయంలో, jejuri కోటలో shivajimaharaj, అహల్యాబాయ్ హోల్కర్ మరియు అనేక పీష్వా కుటుంబాలు jejuri నగరం యొక్క ప్రణాళిక మరియు పనిలో దోహదపడ్డాయని, శివాజీ చాలా కాలం తర్వాత తన తండ్రిని ఈ jejuri కోటలోనే కలుసుకున్నాడని, కొంత రాచరికపు పనుల వల్ల కొంతకాలం ఇద్దరూ కలిసి అదే కోటలో ఉన్నారని ఈ పుస్తకాలలో వ్రాయబడింది. అలాగే దీనికి సంబంధించి జానపద కథలు కూడా ఉన్నాయి. ఖండోబా ఒక యోధుడైన రాజని, శివుని రూప అవతారమని చెప్తారు. కొన్ని సంస్కృత సంస్కరణలు అతన్ని మార్తాండ భైరవుడిగా గుర్తించాయి. భైరవ అంటే శివుని యొక్క ఉగ్రరూపం మరియు సౌరదేవత మార్తాండ కలయిక, ఖండోబాస్ కథల యొక్క అని అనేక విధాలుగా ఈ jejuri ఖండోబాకు సంబంధించి అనేక విషయాల్ని చెప్తారు. అయితే maharastra, ఉత్తర కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో ఆదరించబడే ప్రముఖ దేవుళ్లలో ఒకరిగా చెప్తారు. ఇక్కడ శివుడిని mallana అని ఎలా పిలుస్తారో అలాగే maharastra కు సంబంధించి మల్హారి మార్తాండా అని పిలుస్తారని, కొందరు ఈయనను శివుడిగా అభివర్ణిస్తే మరికొందరు శివుని కుమారుడు కుమారస్వామిగా అభివర్ణిస్తారు. మరికొందరు సూర్యుడిగా చెబుతూ ఉంటారు. ఖండోబా ఆలయాలలో కనిపించే ఇద్దరు శ్రీమూర్తులను శివపార్వతి మరియు గంగా భావనను పోలి ఉన్నట్టుగా, పార్వతి గంగను కొలుస్తున్నట్టుగా చెబుతూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి మరొక కథ జైజూరిలో ప్రాముఖ్యంగా వినిపిస్తుంది. ఖండోబా జీవితంలో ఇద్దరు స్త్రీలను సూచిస్తారు. అతని మొదటి భార్య మాల్సా మరియు రెండో భార్య బని లేదా భానుబాయ్ అంటారు ఈవిడనే. బానీతో ఖండోబా రెండో వివాహం చేసుకోవడంతో మాల్సా సంతోషంగా లేదని, తరచూ వారిద్దరూ గొడవ పడుతూ ఉండేవారని పురాణాలు చెబుతూ ఉంటాయి. దీనికి సంబంధించి కొన్ని మౌలిక సాంప్రదాయాలతో వారి పోరాటాన్ని వివరించే పాటలు ఇప్పటికీ మనకు అక్కడ వినిపిస్తూనే ఉంటాయి. దీనితో ఖండోబా కొండ పై భాగాన్ని తన భార్య మాల్సాకు ఇచ్చాడని మరియు కొండ దిగువ భాగాన్ని బనీకి ఇచ్చాడని చెబుతారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే బనీ ఆలయం కూడా కొండ దిగువనే ఉంది. ఇక పురాన్ పోలి మరియు భరిత్ రోడ్గా. పురాన్ పోలి అంటే మనం ఇక్కడ చేసే బొబ్బట్ల లాంటివి. అలాగే భరిత్ రోడ్గా అంటే వంకాయి ఉల్లాకుతో చేసిన కూర. ఈ రెండిటిని శాకాహార వంటకాలను దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే ఆలయ వెలుపల అంటే బయట వైపు మాత్రం మాంసాన్ని నైవేద్యంగా పెట్టే సాంప్రదాయం కూడా ఇక్కడ ఉంది. మార్గశిర మాసంలో జరిగే ఆరు రోజుల పండుగ వెనుక ఒక కథనం ఉంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, రాక్షస సంహారానికి ఖండోబాగా మారిన శివుడు ఆరు రోజుల పాటు యుద్ధం చేశాడు కాబట్టి మార్గశిర మాసంలో జరుగు వచ్చే ఆ ఆరు రోజులు ఇక్కడ చాలా ప్రాముఖ్యంగా పండుగ చేసుకుంటూ ఉంటారు. దసరా మరియు చైత్ర పూర్ణిమ ఖండోబా ఆలయంలో జరుపుకునే ప్రసిద్ధ పండుగలు. అంతేకాదు, సోమవారం వచ్చే అమావాస్య రోజు కూడా జైజూరిలో ప్రత్యేకించి పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజుల్లో బండారి, బండారి అంటే పసుపు, పసుపును తీసుకొని వచ్చి గుళ్ళో అటు ఆలయం మీద అలాగే ఒకరికి ఒకరు విసురుకొని పండగ చేసుకుంటూ ఉంటారు. ఖండోబా ఆలయాల్లో ఎక్కడ చూసినా మనకు పసుపు అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకొని కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ జరిగే ఆరు రోజుల పండుగలో కూడా ప్రధానంగా పసుపునే ఉపయోగిస్తూ ఉంటారు. మీరు చూస్తున్నారు కదా, ఆలయం మొత్తం ఎంత పచ్చగా కనిపిస్తోందో. ఇది జైజూరికి సంబంధించి నేను మీకు అందిస్తున్న సమాచారం. ఇక ఇలాంటి మరిన్ని పుణ్యక్షేత్రాలకు సంబంధించిన వివరాలను తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. ఎలాంటి పౌరాణిక కథల గురించి మీరు తెలుసుకోవాలి, ఆలయాల సందర్శనను కోరుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. jaisreeram.